మిత్రులందరికీ శుభ సాయంకాలం. శుభరాత్రి కథలు లేదా మనల్ని మనమే మలుచుకునేటువంటి మహత్తర కథలు ముప్పై ఎనిమిదవ భాగానికి మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు కథ పేరు దృష్టికోణంలో వ్యత్యాసం. విందాము మరి. కథ పేరు దృష్టికోణంలో వ్యత్యాసం అంటే మనం చూసే విధానంలో తేడా అని ఈ కథ పేరుకు అర్థం. మరి కథ మీకోసం. ఒక పేదవాడు తన కుటుంబం కోసం ఎంతో కష్టపడి ఇల్లు కట్టించాడు. అతను గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి పైసాను కొద్ది కొద్దిగా పొదుపు చేసి తద్వారా తన కుటుంబం చిన్న గుడిసె నుండి పక్కా గృహంలో సంతోషంగా జీవించవచ్చు అని భావించాడు. మొత్తానికి ఇల్లు చక్కగా సిద్ధమైంది. ఇంట్లో సభ్యులందరితో ఎన్నో చర్చల తర్వాత గృహప్రవేశానికి ఒక శుభ ముహూర్తాన్ని నిర్ణయించారు. అయితే గృహప్రవేశానికి రెండు రోజుల ముందే పెద్ద భూకంపం వచ్చి అతని ఇల్లు కూలిపోయింది. ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న ఆ వ్యక్తి వెంటనే మార్కెట్కి పరిగెత్తుకు వెళ్లి మిఠాయిలు కొని ఘటనా స్థలానికి ఆ మిఠాయిలతో చేరుకున్నాడు. అక్కడ అందరూ జరిగిన ప్రమాదం మీద విచారం వ్యక్తం చేస్తున్నారు. అయ్యయ్యో, పేదవాడికి ఎంత దౌర్భాగ్యం కలిగింది, అతి కష్టం మీద ప్రతి పైసా పైసా కూడబెట్టి ఇల్లు కట్టుకున్నాడే పాపం అని ప్రజలు తమలో తాము చర్చించుకుంటున్నారు. పేదవాడు అక్కడికి చేరుకుని తన సంచిలోంచి మిఠాయిలు తీసి అందరికీ పంచడం ప్రారంభించాడు. అతను చేస్తున్న పని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చివరగా ఒక మిత్రుడు అడిగాడు, ఏమయ్యా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నీ ఇల్లు కూలిపోయి నీ జీవితకాల సంపాదన అంతా కూడా వృధా అయిపోతే నువ్వు ఆనందంగా మిఠాయిలు పంచుతున్నావా అని అడిగాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, మీరంతా ఈ సంఘటనలోని ప్రతికూలతను మాత్రమే చూస్తున్నారు, సానుకూలతను కాదు. ఈ రోజే ఈ ఇల్లు కూలిపోవడం ఎంతో మంచిదైంది. లేకపోతే ఒక్కసారి ఆలోచించండి, ఈ ఇల్లు రెండు రోజుల తర్వాత కూలిపోయి ఉంటే అప్పుడు మొత్తం నా కుటుంబం అంటే నేను, నా భార్య, పిల్లలం అందరం చనిపోయి ఉండేవాళ్ళం. అది ఎంత పెద్ద కష్టం, నష్టం అని బదులిచ్చాడు. మన జీవితంలో ఇలా జరిగే ఏ సంఘటనకైనా సరే లేదా విషయానికైనా సరే రెండు పార్శ్వాలు ఉంటాయి. రెండు పార్శ్వాలు అంటే రెండు భాగాలు అన్నమాట. అవి ఏమిటంటే, ఒకటి సానుకూలమైన అంశం, రెండు ప్రతికూల అంశం. ఆ విషయము లేదా సంఘటన యొక్క ఏ కోణాన్ని మనం చూస్తున్నాము అనే దాని మీద ఆధారపడే మన జీవన విధానం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితినైనా సరే అంగీకరించగలిగే తత్వం మనల్ని ఎటువంటి ప్రాణాంతకమైన ప్రమాదాలు లేకుండా మంచి మార్గంలో ముందుకు తీసుకువెళ్తుంది అని దీని ద్వారా, అంటే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాలి. సమాజంలో జరిగేటువంటి ఒక సంఘటనని మనం ఎంతసేపు మన కోణంలోనే ఆలోచించకుండా అలా ఎందుకు జరిగింది, అలా జరగడానికి గల కారణం ఏమిటి, పరిస్థితులు ఏమిటి అనేటువంటివి కనుక మనం విశ్లేషించుకుంటే మన జీవితంలో సానుకూల అంశం తెలుస్తుంది, ప్రతికూల అంశం కూడా మనకు తెలుస్తుంది. తద్వారా ఏది మంచో నిర్ణయించుకుని ఆ విధంగా మన జీవన గమనాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం మనం చేయగలుగుతాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.